Baahubali the conclusion సృష్టిస్తున్న సంచలన రికార్డుల పర్వం కొనసాగుతోంది. ఇప్పటికే కలెక్షన్స్ సునామీ పదమూడు వందల కోట్లను టచ్ చేసుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఓ తెలుగు సినిమా ఇంతలా విజృంభించడానికి గల కారణాలేంటి? ఈ సినిమా చేయాలన్న పట్టుదల రాజమౌళికి ఎలా వచ్చింది? అసలు ఈ కథ ఎలా పుట్టిందో ఓసారి చూద్దాం. ప్రభాస్ అనే ఓ నటుడి కోసమే బాహుబలి కథను అల్లారంటే ఆశ్చర్యం కలగక మానదు. ఇది నిజమా అని ఆశ్చర్యపోనక్కర్లేదు. స్వయంగా రాజమౌళి ఈ విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. ప్రభాస్ తర్వాత బాహుబలి చుట్టూ పాత్రలను రాసుకొని వాటికి నటులను ఎంచుకున్నారట. ముందుగా శివగామి, కట్టప్ప ఈ రెండు పాత్రలను రచయిత విజయేంద్ర ప్రసాద్ పేపర్ పై పెట్టాడట. బాహుబలికి ప్రభాస్ ను ఆల్రెడీ అనుకుంటున్నారు కనుక ఈ ముగ్గురిని ఎంచుకున్న తర్వాత సినిమాకు కథా కథనాన్ని జోడించారట. ముందుగా ఈ సినిమా కోసం ఒకటిన్నర సంవత్సరం డేట్స్ కావాలని రాజమౌళి ప్రభాస్ ను అడిగితే ఈ లైన్ విన్న ప్రభాస్ ఈ సినిమాకు సంవత్సరంన్నర సరిపోదు, రెండేళ్లిస్తాను అని చెప్పి కథపై తనకున్న నమ్మకాన్ని చెప్పకనే చెప్పాడట. ప్రభాస్ ఇంతలా కష్టపడ్డాడు కాబట్టే బాహుబలి the conclusion Indian సినిమాలలో మేటి సినిమా అయింది. అందుకే దర్శకుడు రాజమౌళి ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో అన్న మాట మనకి జ్ఞప్తికి వస్తోంది. ఆ మాట ఏంటనుకుంటున్నారా? ప్రభాస్ లేకపోతే బాహుబలి వచ్చేది కాదు. చూశారా ఓ దిగ్దర్శకుడి ఓవాచ.